నైట్లో అయితే.
వెంకటేగౌడ అన్న గారికి, అలాగే నా బెస్ట్ ఫ్రెండ్ డాక్టర్ తమీం గారికి కూడా, అలాగే కరుపల్లి సంతోష్ది, వీళ్ళందరికీ, పిఎన్ హరి కూడా, వీళ్ళ బర్త్డే ఈరోజు. మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ప్రతి నాయకులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ అయినందుకు మీరందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఏ కష్టం వచ్చినా కూడా మేము ముందు నుండి ఆ కష్టం తీరుస్తామని కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన వెంకటేగౌడ అన్న గారు ప్రతి సంవత్సరము ఎట్లా బర్త్డే చేసుకున్నాడో అదే విధంగా మన వి.కోట మండలంలో కూడా మనం చేసుకుంటున్నాము. ఇంత పెద్ద ఘనంగా వచ్చినందుకు మీకు అందరూ కూడా thanks చెప్తున్నాను. అలాగే మన ఎమ్మెల్యే వెంకటేగౌడ గారు ప్రతి గడపకు వచ్చినారు, ప్రతి సమస్య తీర్చినాడు. ఇంకా కూడా రాలేకపోయాడు. ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ కూడా వచ్చి కలుస్తాడు. ఎవరు కూడా మీరు బేజారు చేసుకోవద్దండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా మంచిదే జరుగుతుంది. మేము ఉన్నంత కాలం కూడా ఎవరిని వదిలిపెట్టము, అందరిని కూడా ఒక స్థాయికి తీసుకుపోతామని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమము ఇంతటితో ఆగదు. అందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేయనున్నారు, భోజనాలు చేసుకోండి. అలాగే హాస్పిటల్కి వెళ్ళి బెడ్ పొలాలు కూడా డొనేట్ చేసేసి అక్కడి నుంచి వైఎస్ఆర్ సర్కిల్ పోయి పూలమాల వేసి అక్కడి నుంచి అనాథ పిల్లలు, వి.కోట అనాథ పిల్లలు పోయి వాళ్ళకి రైస్ బ్యాగులు ప్లస్ మన నుంచి డొనేషన్ కొంచెం ఇచ్చేసి వస్తాము. మీరు అందరూ కూడా భోజనాలు చేసుకొని అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ సభను జయవంతం చేసినందుకు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పలమనేరు నియోజకవర్గ ముద్దుబిడ్డ మన ఎక్స్ ఎమ్మెల్యే డాక్టర్ N.వెంకటేగౌడా గారి 39వ జన్మదినాన్ని పురస్కరించుకొని వి.కోట మండల పార్టీ అధ్యక్షులు యువరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆయన జన్మదినాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాలు ప్రతినిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యలంతా కూడా అప్పటికప్పుడే పరిష్కరించి అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఎక్కడా కూడా పార్టీ పరంగా చూడకుండా చేసిన ఘనత మన డాక్టర్ N.వెంకటేగౌడా గారికి దక్కుతుంది. ఈ రోజు ఆయన ఓడిపోతే కూడా ప్రతినిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యల్లో ఏముంది కనుక్కొని తీర్చమని చెప్పి మాకంతా కూడా సర్పంచులకైతే ఏమి, ఎంపీటీసీలకైతే ఏమి, ఈడున్న వార్డు సభ్యులకైతే ఏమి, ఎంపీపీలకైతే ఏమి, పార్టీ క్యాడర్కైతే ఏమి, అందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దాదాపు 4 సంవత్సరాలు ఎక్కడున్నారని కూడా తెలియని పరిస్థితిలో వాళ్ళు లాస్ట్ సంవత్సరంలో వచ్చి రాజకీయం చేసినారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా ఎక్కడా కూడా నైతిక స్థైర్యం కోల్పోకుండా ప్రతినిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యలపై దీర్ఘకాలంగా మీరు అందరూ కూడా ఈ రోజుకి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజు కూడా మీరు యాక్టివ్ గా ప్రజల్లోనే ఉన్నారు. మీరు ఇదే స్ఫూర్తితో ఈ 4 సంవత్సరాలు పనిచేసి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళా వచ్చే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మన డాక్టర్ N.వెంకటేగౌడ గారు మనకి ఏం కావాలో మొత్తం సపోర్ట్ చేసేదానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. మీకు ఇచ్చే ఏ చిన్న సమస్య వచ్చినా ఇక్కడ పార్టీ అధ్యక్షులు యువరాజ్ గారు ఉన్నారు, మేమున్నాము. మీకు ఎక్కడా కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎక్కడా కూడా ఎవరి మీద అయినా కూడా పార్టీ పరంగా ఇబ్బందులు అయితే దానికి మేమంతా కూడా ముందుంటామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మన ప్రభుత్వంలో మనం ఏం చేస్తా ఉన్నాము, వాళ్ళ ప్రభుత్వంలో ఏం చేస్తా ఉన్నారని ప్రజలకు తెలుస్తా ఉంది. కాబట్టి ప్రజల్లో ఇప్పటికే ప్రభుత్వంపై వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది. మీరందరూ కూడా ప్రజా సమస్యలపై ప్రతినిత్యం ప్రజల్లోనే ఉంటూ మన ప్రభుత్వం వచ్చేంత వరకు, మళ్ళా మన ఎమ్మెల్యే డాక్టర్ N.వెంకటేగౌడ గారిని గెలిపించేంత వరకు మీరందరూ పనిచేయాలని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఒక్క మన ప్రభుత్వం కోల్పోయి 9 నెలలైతే కూడా ఈ రోజు మీరందరూ కూడా పార్టీ మీద అభిమానంతో ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే స్ఫూర్తితో, ఇదే దీంతో మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.